పరోపకారైనటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు
నమస్కారం ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారిని మరియు బాబు గారు పుష్పమాలతో సత్కరిస్తారు. ఒకసారి చప్పట్లు. ఏం చెప్తారు? కొత్తూరు బాబురావు గారు కూడా స్వాగతం తెలియజేస్తాం.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన. తిరుమల శ్రీరామూర్తి గారు, సత్యం నవీన్, మంగపేట మహేంద్ర గారు వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. ఓకే, అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి అబ్బాయి మహిళలకు ముందు ఆడవాళ్ళు పంపించండి. ఒక వరుస రానివ్వండి. అబ్బా రా రా రా, రండి రండి, నేను వచ్చిన వాళ్ళు వస్తున్నాను. ఒక వాటర్ బ్యాగ్ ఇచ్చాను బాబు, కెంటుకోకండి, కొద్దిగా ఆపండి. అలాగా అవునా, ఆ పెద్దవాళ్ళు రానివ్వండి. బాబు బాగున్న వాళ్ళు వెనక ఉన్నానే. అవునా ముస అమ్మ వేరే ముందు పెద్దవాళ్ళకి అవకాశం ఉంది. ఈ వాటర్ బ్యాగ్ తీసుకోమా. జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు, పరోపకారి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ప్రకాశం చౌక్ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు.
ప్రకాశం చౌక్లో మల్లినీడి బాబీ గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు, మన నాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రకాశం చౌక్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా పేదవారు సంతోషంగా ఉండాలి, పేదవారు ఆనందంగా ఉండాలనే ఆలోచన. ఆ ఆలోచనతోటి మల్లినీడి బాబీ గారు పేదవారికి అన్నదాన కార్యక్రమం 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా మనమందరం కూడా నడుచుకుందాం. ఆయన ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారు. ఆయనకు అండగా ఉండి మనం మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఆయన పచ్చదనం పరిశుభ్రత అనే పిలుపునిచ్చారు. మనం అందరం కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మల్లినీడి బాబీ గారికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ సోమేశ్వర స్వామి, మావుళ్ళమ్మ, అలాగే మన వెంకటేశ్వర స్వామి దయ వల్ల మంచి ఉన్నత పదవులు ఇంకా రావాలని కోరుకుంటూ, అలాగే అంజిబాబు గారి త్వరలో మంత్రి రావాలని కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే వ్యవస్థాపక మాజీ అధ్యక్షుడిగా జిల్లాని ప్రెసిడెంట్గా నాకు ఇవ్వటం అవకాశం, ఆ రోజు నుంచి కూడా మల్లినీడి తిరుమలరావు బాబీ గారు ఈ ప్రస్థానంలో మంచి మిత్రులే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా దగ్గరుండి 5 సంవత్సరాలు పనిచేయడమే మహాభాగ్యంగా తెలుస్తూ, ప్రోటోకాల్ చైర్మన్గా ఆయనకి పదవి ఇవ్వటం, అట్లాగే ఆడ ఒక మంచి గవర్నెన్స్ వచ్చింది. ఇలాంటి గవర్నెన్స్లో ఎంతో మంది జనసేనలో వీర మహిళలు ఎంతోమంది చాలా మంది కష్టపడ్డారు. భవిష్యత్తులో మరి మల్లినీడి తిరుమలరావు బాబీ గారికి ఉన్నతమైన పదవి కానీ ఇస్తే కనుక భీమవరం నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం అంతా కూడా చూసే సత్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన వీర మహిళలకు కానీ జనసేనకు కానీ ఒకటే చెప్పేది, మీరందరూ కష్టపడ్డారు, ఆ కష్టానికి ఫలితం త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఒక సంవత్సర కాలంలో నిర్దేశించిన కాలంలో మీ అందరూ కూడా మంచి అవకాశాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను.
వెనకాల లక్ష లైన్ ఉంది ఇక్కడ. ఆ రోడ్డు మీద వెళ్ళిపోకండి, ప్లేట్లు లోపలికి రండి. భోజనం అయిన తర్వాత ప్లేట్లు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చేసినటువంటి పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే వచ్చేసినటువంటి.